రాష్ట్రంలో డంపింగ్ యార్డులు చెత్త సమస్యని నివారించడానికి పవన్ కళ్యాణ్ గారు ఒక సరికొత్త ప్రణాళికనైతే రూపొందించారు. ఘన ద్రవ పదార్థాల నుంచి కూడా మనం, అంటే వ్యర్థాల నుంచి కూడా మనం సంపద సృష్టించుకోవచ్చు. వ్యర్థాలు వృధా కావు, వ్యర్థాల నుంచి కూడా కొన్ని ఉత్పత్తులు తయారు చేయొచ్చు అనే దాని గురించి పవన్ కళ్యాణ్ గారు కొంతమందితోటి Solid and Liquid Management Authority SLRM project director తోటి కొన్ని సూచనలు అయితే చేయడం జరిగింది. ఆయన చెప్పిన విషయాలు విన్నారు. విని పవన్ కళ్యాణ్ గారు అనుకుంటున్న ఐడియాలజీ, ఆయన వ్యర్థాల నుంచి ఏ విధంగా సంపద సృష్టించవచ్చు అనే దాని మీద కూడా ఆయన కొన్ని సూచనలు, సలహాలు తీసుకోవడం జరిగింది. ఆయన కూడా ఇవ్వడం జరిగింది. అంటే గత ప్రభుత్వంలో మనం చూస్తే 5 సంవత్సరాలు గడిచింది. 5 సంవత్సరాలు ఏ ఒక్క రోజైనా సరే మనకి ఈ విధంగా ఇలాగ చెత్త నుంచి మనం వ్యర్థాల నుంచి కూడా మనం పదార్థాలు తయారు చేయొచ్చు, వ్యర్థాల నుంచి కూడా మనకు కావాల్సినవి అన్ని సంపాదించుకోవచ్చు, వ్యర్థాల నుంచి కూడా మనం కొన్ని ప్రోడక్ట్లు తయారు చేయొచ్చు, వ్యర్థాలు వృధా కావు అని చెప్పి చూడాలి. ఎక్కడ చూస్తే అక్కడ డంపింగ్ యార్డులు, రోడ్ల మీద కూడా, అంటే ఉండి నియోజకవర్గంలో చూస్తే రోడ్ల మీద కూడా డంపింగ్ యార్డులు వచ్చేసినాయి. అంతంత చెత్త పేరుకుపోయింది కుప్పల కింద. ఈ రోజుకి ఆ చెత్త గవర్నమెంట్, కొత్త గవర్నమెంట్ వచ్చిన గవర్నమెంట్ క్లియర్ చేస్తానే ఉన్నారు. అంటే ఇక్కడ వ్యర్థాలను ఎప్పుడు మనం వృధా కావు, వ్యర్థాల నుంచి కూడా మనం కొన్ని ప్రోడక్ట్లు తయారు చేయొచ్చు. ఆ వ్యర్థాలని ఇలాగే వేస్ట్ అని చెప్పేసి ఒక దగ్గర డంపింగ్ యార్డ్ కింద కుప్పలు తెప్పల కింద పెట్టేస్తే తద్వారా అది కుళ్ళిపోయి లేకపోతే భూమి లోపల ఇంకిపోయి ఆ ప్లాస్టిక్ అనేది భూమిని స్పాయిల్ చేసి అక్కడ వాటర్ కలుషితం అయిపోయి ఆ స్పాయిల్ అయిన కెమికల్ వాటర్ అంతా భూమిలోకి ఇంకడం వల్ల ఆ వాటర్ కలుషితం అయిపోయి అక్కడ చుట్టుపక్కల ఉన్న వాతావరణ కాలుష్యం అయిపోయి ఈగలు దోమలు ఎక్కువ పెరిగిపోయి ఆ డంపింగ్ యార్డులు ఈ విధంగా అయిపోవడం తప్ప గత 5 సంవత్సరాల్లో మనం ఎప్పుడూ కూడా ఒక పురోగతి చూడలేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటిసారి అంటే ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో కూడా కొన్ని ఉన్నాయి మనకి వ్యర్థాల నుంచి కూడా కొన్ని ప్రోడక్ట్లు తయారు చేసేవి. ఈ విధంగా పాటిస్తే వ్యర్థాల నుంచి కూడా మనం కొన్ని ప్రోడక్ట్లు తయారు చేయొచ్చు, వ్యర్థాలు వృధా కావు, ఘనద్రవ పదార్థాల నుంచి కూడా మనం కొంత ఉపయోగం పొందొచ్చు. ప్రజలు ఏదైతే ఉపయోగించుకుని పాడేస్తారో వాటి నుంచి కూడా కొన్ని ఉత్పత్తులు తయారు చేయొచ్చు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఆలోచించడం అనేది మంచి పరిణామం. ఒక ఐడియాలజీ ఉన్న నాయకుడు, ఒక బుర్ర ఉన్న నాయకుడు, ఒక మంచి వ్యక్తిగా ఎలాంటివన్నీ వస్తాయి. రాష్ట్రాభివృద్ధి దేశాభివృద్ధి కోరుకున్న వ్యక్తులే ఇలాగ ఆలోచిస్తారు లాంగ్ టర్మ్ గురించి. అంటే రాబోయే రోజుల్లో ఇంత వ్యర్థాలు పెరిగిపోతున్నాయి, ఇంత ప్లాస్టిక్ ఉత్పత్తులు పెరిగిపోతున్నాయి, ప్లాస్టిక్ వాడేసి ప్రతిరోజు కవర్లు పాడేస్తున్నారు, లేకపోతే ఇలా చెత్తలు కుప్పలకి తెప్పల కింద పేరుకుపోతుంటే రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశే కాదు దేశం కూడా ఏమవుద్ది అనే ఆవేదనతో పవన్ కళ్యాణ్ గారు ఇప్పటి నుంచే కూడా ఒక ప్రణాళిక రూపొందిస్తున్నారు. ఆ ప్రణాళిక ప్రకారం ఘన ద్రవ పదార్థాల నుంచి కూడా ఏ విధంగా ఉపయోగపడవచ్చు, ఏ విధంగా వాటిని మనం ఉపయోగించుకుని ఏ విధంగా రాష్ట్రానికి ఇన్కమ్ సోర్సెస్ సృష్టించాలి, ఏ విధంగా రాష్ట్రానికి సంపద పెంచాలి అనేది ఒక ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇలాంటి వ్యక్తిని కదా కావాల్సింది, ఇలాంటి వ్యక్తిని కదా మనం 2019లో మిస్ చేసుకుందాం అని చెప్పి భీమవరం గాజువాక ప్రజలైతే వాపోతున్నారు. వాళ్ళు చాలా బాధపడుతున్నారు. కానీ అంత బాధపడినా కానీ మిమ్మల్ని ఎక్కడ రాష్ట్ర ప్రజల్ని, రాష్ట్రమే కాదు దేశాన్ని కూడా పవన్ కళ్యాణ్ గారు వదిలిపెట్టరు. రాష్ట్రానికి దేశానికి కావాల్సిన అన్ని చేసి పెడతారు. రాష్ట్ర ప్రజలకి దేశ ప్రజలకి ఏదైతే ఉపయోగమో దానికి అనుగుణంగానే ఆయన సూచనలు సలహాలు కూడా చేస్తారు. దానికి అనుగుణంగానే చర్యలు కూడా ఉంటాయి. ఆయనకి స్వార్థం లేదు, వ్యక్తిగత లబ్ధి లేదు. వ్యక్తిగతంగా నేను ఏదో లబ్ధి పొందాలి లేకపోతే లక్షల కోట్లు సంపాదించుకోవాలి అనుకున్న వ్యక్తి అయితే లగ్జరీ లైఫ్ వదులుకుని రాజకీయాల్లోకి రారు కదా. సో ఇలాంటి నాయకుడిని మనం మరింత ముందుకు తీసుకెళ్దాం. ఆయన మరింత స్థాయికి వెళ్ళాలి, ఆయన మంచి చేయాలి ప్రజలందరికీ. ఇదే విధంగా ఇప్పుడు చేస్తున్నట్టే అన్ని మంచి కార్యక్రమాలు చేయాలి, ప్రజలకు ఉపయోగపడాలి. రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ అమరావతి కాదు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధే కాదు, రాష్ట్ర ప్రజలు అభివృద్ధి చెందాలి అని కోరుకుంటూ జై హింద్.